Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. ఈరోజు ఒక వైట్ షర్టు పైన ఎల్లో మరకలు, అంటే ఎల్లో స్టెయిన్స్ అన్నమాట. అవి అవి చిల్లి మరకలు కాదు, అవి టీ మరకలు కాదు, అది పాన్ గుట్కా మరకలు కావు, బ్లడ్ మరకలు కూడా కావు. కాకపోతే అలాంటి మరకలు వచ్చినప్పుడు మనము ఏ కెమికల్ వేసినప్పటికీ కూడా అవి అసలు పోనే పోవండి. ఎన్ని రకాల కెమికల్స్ యూజ్ చేసినా పోవు. వాటికి మనం ఉపయోగించే మరి కెమికల్ ఏముంటుంది అంటే, నేను కెమికల్ అయితే చెప్పనండి. నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకైతే అందరికీ తెలుసు నేను ఏం వేస్తున్నాను అనేది. దాంతోపాటు ఒక రస్ట్ అయితే చూపిస్తాను, మిగతా ఒక పౌడర్ ఉంటుంది. ఆ పౌడరు కాస్త డేంజర్గా ఉంటుంది, అందుకే నేను మీకు చెప్పడం లేదు. డ్రై క్లీనింగ్ చేసే వాళ్ళకైతే దీని గురించి తెలిసి ఉంటుంది. నా దగ్గర ఎస్పెషల్గా నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి ఆ మరకలు ఒక సెకండ్లో ఎలా పోగొట్టవచ్చు అనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి మీకు చూపిస్తాను, అది చూడండి ఒకసారి. ఎందుకంటే అలాంటి స్టెయిన్స్ వచ్చినప్పుడు చాలామంది, అంటే ఇక మీదట ఇంతకుముందు ఎవరైతే నా దగ్గర కెమికల్ తీసుకోలేదు, అలా తీసుకోకుండా ఇలాంటి మరకలు వచ్చినప్పుడు మీరు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి నాకు తెలుసు ఇలాంటి విషయాల్లో నేను కూడా చాలా ఇబ్బంది పడి ఉన్నాను. కాబట్టి మీకు అలాంటి మరకలు వచ్చినప్పుడు ఈ మరకలు క్లీన్ చేయడానికి మీకు ఈ ఏ కెమికల్ వాడుతున్నాను అనేది మీరు ఫోన్ చేసి అడిగితే నేను తప్పకుండా చెప్తాను. వీడియోలో అయితే నేను చెప్తలేను. కెమికల్స్ ఎవరైతే డ్రై క్లీనింగ్స్ నేర్చుకునే వాళ్ళు, అదేవిధంగా కొత్తగా స్టార్ట్ చేసేవారికి ఈ యొక్క కెమికల్స్ గురించి నేను చాలా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఇక్కడ ఈ ఎల్లో స్టెయిన్స్ కనిపిస్తున్నాయి చూడండి, కాలర్ దగ్గర ఎల్లో స్టెయిన్స్ కాలర్ దగ్గర కనిపిస్తున్నాయి. ఇదిగోండి, వీడియో తీసే వాళ్ళు కూడా ఎవరు లేరండి, నేనే తీస్తున్నాను. కాబట్టి కాస్త మీకు వీడియోలో క్లారిటీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది, ఎందుకంటే చేయడము నేనే, తీయడము నేనే అన్నట్టు. ఓకేనా? ఇదిగోండి, నేను ఇక్కడ ఇది తుప్పు మరకలా కనిపిస్తుంది కానీ కాదండి. అదేవిధంగా నేను ఇక్కడ మీకు ఈ ప్యాంట్ దగ్గర ప్యాంట్ దగ్గర హుక్స్ ఉంటాయి కదా, హుక్స్ వీటికి చిలిం పట్టింది. నేను ఇప్పుడు దీన్ని రస్ట్ స్టెయిన్తో తీస్తాను. ఓకే, రస్ట్ స్టెయిన్తో తీస్తాను చూడండి. ఓకే, వెళ్ళిపోయింది. అదేవిధంగా నేను ఇక్కడ కూడా వేస్తాను సెంటర్ పాయింట్లో, అంటే కాలర్ పైన వేస్తాను, ఈ మధ్యలో వేస్తానండి, ఎందుకంటే మీకు క్లారిటీగా ఉంటుంది వెళ్ళిందా వెళ్ళలేదా అనేది. ఓకే, ఇక్కడ కూడా వేస్తున్నాను. అది పోయినట్టుగా పోతుంది, కానీ ఏదో వేరే కలర్గా అయిపోతుందండి. అంటే ఆకుపచ్చ కలర్ చూసారు కదా, ఆకుపచ్చ కలర్లోకి మారిపోతుంది క్లాత్. ఇదిగోండి, ఇక్కడ మనకి ఇక్కడ మనం రస్ట్ చేసినప్పుడు నార్మల్గా రస్ట్ అయితే మనకి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోయింది. చూసారు కదా, నేను మళ్ళీ కూడా వేస్తాను మీకు ఇదే రస్ట్ మళ్ళీ కూడా వేస్తాను. ఇదిగోండి, ఇక్కడ కూడా వెళ్ళిపోతుంది. ఓకేనా? కానీ ఇక్కడ అలా వెళ్ళడం లేదండి. చూడండి, మనకి ఎక్కడైనా ఒక ఆకుని ఇట్లా చేతితో నలిచినప్పుడు మనకు ఎట్లయితే ఆకు పసరు ఉంటుంది కదండి, ఆ కలర్లోకి వస్తుంది. కానీ ఇది పోవడం లేదు. ఇప్పుడు మనం దీన్ని ఎలా తీయాలనేది మీకు చూపిస్తాను. నేను ఒక పౌడర్ వాడతాను. ఆ పౌడర్తో పాటు నేను మళ్ళీ రస్ట్ని వాడతాను. పౌడరు, రస్ట్. అందుకే ఒక కెమికల్కి ఒక కెమికల్ రియాక్షన్ అవుతేనే మరక అనేది పోతుందండి. చాలా మట్టికి తెలియక చాలామంది ఒకటే కెమికల్ వాడుతూ ఉంటారు. అలా ఒక్క కెమికల్తో మాత్రం పోదండి. చూపించే వాళ్ళు అలా చూపిస్తారు, ఒకటే వాడండి ఒకటి సరిపోతుందని, కానీ ఒక్కదాంతో పోదు. ఇదిగోండి, నేను ఇప్పుడు ఒక పౌడర్ వేస్తున్నానండి. ఈ పౌడర్ ఈ ప్లేస్లో వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఇక్కడ వేసాము, ఆకుపచ్చ కలర్లోకి వెళ్ళిపోయిందని చెప్పాను కదా. ఇదిగోండి, ఇక్కడ సేమ్ ఈ ప్లేస్లో వేస్తున్నాను. ఇక్కడ ఈ పౌడర్ వేసాను, దీంతో ఇలా రుద్దేశాను. ఇదిగోండి, ఈ ఇక్కడ రుద్దేసేసి దీనిపైన ఆ రస్ట్ వేస్తాను. చూడండి, పొంగుతుంది. ఓకే, జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ అండి. నేను ఒక ఐదే ఐదు సెకండ్లు మాత్రమే దీనిపైన ఇలాగే ఉంచేస్తాను. ఐదు సెకండ్ల తర్వాత నేను వాటర్ వేసి కడిగేస్తాను. ఐదు సెకండ్లు అయిపోయానండి. నేను ఇప్పుడు వాటర్ వేసి కడిగేస్తున్నాను. చూడండి, మీకు ఇక్కడ ఎల్లో స్టెయిన్ అస్సలే లేదు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ రెడ్ రెడ్గా ఎందుకు వస్తుంది సార్ మరి కనిపిస్తుందని మీరు అనుకుంటారు. ఇందులో చాలా మట్టికి సర్ఫ్ ఉందండి. సర్ఫు సర్ఫ్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే చాలామంది వాటర్లో ఎక్కువ తీయక సర్ఫ్ ఎక్కువ వేయడము, వాటిని వాటర్లోకి వెళ్ళి తీయక అలాగే ఉంచడం వల్ల ఇలాంటి సర్ఫ్ అనేది మనము డ్రై క్లీనింగ్ చేసినప్పుడు మనకు ఏర్పడుతుందండి, కనిపిస్తుంది అన్నమాట ఇందులో సర్ఫ్ ఎక్కువగా ఉంది అని. అందుకే ఇప్పుడు మనకు కనిపిస్తుంది. దీన్ని కూడా మనం న్యూట్రల్ చేద్దాం. ఇందులో సర్ఫ్ను కూడా క్లియర్ చేస్తాను. ఆల్రెడీ మనకి ఇక్కడ స్టెయిన్ వెళ్ళిపోయింది చూసారా, కానీ ఇక్కడ మాత్రం అలాగే ఉండిపోయిందండి. ఇదిగోండి, ఇప్పుడు నేను దీన్ని క్లీన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు నేను వచ్చేసి దీనికి మళ్ళీ పౌడర్ వేస్తాను. ఇదిగోండి, ఈ పౌడర్ వేస్తాను. ఈ పౌడర్ వేసేసి ఓకే, రస్ట్ ఒక రెండు చుక్కలు వేసేస్తాను. ఇలా పొంగుతుంది చూసారు కదా ఎలా పొంగుతుందో. ఓకే, ఫైవ్ సెకండ్స్ అండి, ఫైవ్ నుండి టెన్ సెకండ్స్, ఎక్కువ టైమింగ్ వద్దు. ఓకే, నేను ఇప్పుడు వాటర్ కొట్టేస్తాను, నార్మల్ వాటర్. ఓకే, క్లీన్ చేసుకుంటాను. హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అవుతుంది. ఇలా వైట్ బట్టల మీద ఎలాంటి కెమికల్స్, ఎన్నో రకాల కెమికల్ వేసినా కూడా పోవడం లేదన్నప్పుడు మనం ఈ యొక్క చివరి పద్ధతి అన్నమాట, ఇది చివరి అవకాశం అన్నమాట. దీంతో మాత్రం పోలేదు అంటే ఇక పోదు అని అర్థం అండి. ఓకే, చూసారు కదా, ఈ పక్కన ఉంది ఇక్కడ. ఓకే, మనం ఇక్కడ వేసాం ఈ సెంటర్ పాయింట్లో, మనం ఇంతకుముందు ఇక్కడ చేసి చూపించాము. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. ఓకే, ఇక్కడిది కూడా మనం క్లీన్ చేద్దాం ఇప్పుడు. ఓకే, ఇదిగోండి ఇక్కడ కూడా వేసేస్తున్నాను. ఈ ప్లేస్లో కూడా వేస్తాను, ఎక్కడ అయితే ఉందో అక్కడ వేసేసి. ఇదిగోండి ఈ ప్లేస్లో కూడా ఉంది.
బూస్టర్ పౌడర్ కాదండి. చాలామంది అనుకుంటారు మీరు ఎక్కువ శాతం బూస్టర్ని వాడుతున్నారా, బూస్టర్ పౌడర్ కావచ్చు అనుకుంటారు. కాయచేసి బూస్టర్ పౌడర్ కాదండి. మీరు ఏమైనా మీ దగ్గర ఉంటే ట్రై చేయండి. బూస్టర్ పౌడర్ గిట్ట మీ దగ్గర ఉంటే అది వేసి చూడండి పోతుందో లేదో అని. ఎందుకంటే బూస్టర్తో మాత్రం పోదండి. కేవలం నా దగ్గర ఉన్న ఎల్లో స్టెయిన్ రిమూవర్ ప్లస్ దాంతోపాటు రస్ట్ రస్ట్ మీ దగ్గర ఉంటే పర్వాలేదు, కానీ ఎల్లో స్టెయిన్ రిమూవర్ అనేది మన దగ్గర ఉంటుంది స్పెషల్గా. మీరు దాన్ని వాడితే మాత్రమే మీకు ఈ స్టెయిన్స్ అనేటివి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతాయి.
మరి వీడియో పెట్టి
చూసారు కదా ఎలాగ రెడ్గా ఉందో అంతా. చాలా మట్టుకి వీళ్ళు డ్రై ఇంట్లో వాషింగ్ చేస్తున్నారు కానీ
ఫోటో పది పట్టించింది.
ఎక్కువ వాటర్లో తీయడం లేదండి. అందుకే ఎక్కువ శాతం వైట్ బట్టలు పసుపు రంగులకి మారుతున్నాయి అంటే దానికి కారణం ఏంటి అంటే ఇదే అండి. ఎక్కువ వాటర్లోకి వెళ్ళి తీయకపోవడము, సర్ఫ్ ఎక్కువగా వేయడము. అది ఆ చిన్న చిన్న మిస్టేక్స్ల వల్లనే చాలామంది బట్టలు అనేటివి గోధుమ రంగులోకి మారుతున్నాయి. ఓకే, ఇప్పుడు నేను క్లీన్ చేస్తాను వాటర్ వేసేసి. చూడండి, ఎల్లో స్టెయిన్స్ అయితే అన్నీ కూడా వెళ్ళిపోయాయి. ఇక్కడ మరొక చోట ఉంది. ఇక నేను ఒక్కొక్కటిగా చూపించాలంటే కాదు కాబట్టి మీకు చాలా మట్టిగా చూపించాను. ఇక మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలి అనుకుంటే వీడియోలో కింద నెంబర్ ఉంటుందండి. Raju dry cleaners, Sirpur Kagaz Nagar, Komaram Bheem district. మీకు మా దగ్గర అయితే అన్ని రకాల కెమికల్స్ ఉంటాయి. అదేవిధంగా డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ మేమే ఇస్తామండి. దాంతోపాటు కెమికల్స్ కూడా మా దగ్గరే ఉంటాయి కాబట్టి మీకు ఎటువంటి టెన్షన్ ఉండదు వాటి గురించి. మీరు మీ హ్యాపీగా డ్రై క్లీనింగ్ అనేది నేర్చుకొని మీరు సక్సెస్ఫుల్గా అయితే మీ బిజినెస్ని రన్ చేసుకోవచ్చండి. Thank you అండి.